తనకు మాలిన ధర్మం వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు అప్పుడు శవంలోని బేతాళుడు రాజా నీ పట్టుదల నిజంగా అసాధారణమైనది కాని నీవు మాలిన ధర్మం తలపెట్టావేమోనని నా భయం అలా చేసిన పక్షంలో వినీతమతిలాగే నీవు కూడా సమస్తము పోగొట్టుకోగలవు శ్రమ తెలియకుండా నీకు వినీతమతి కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు ఒకప్పుడు అహిఛత్రపురాన్ని ఏలే ఉదయతుంగుడనే రాజు వద్ద కమలమిత్రుడనే ప్రతిహారీ ఉండేవాడు వినీతమతి ఆ కమలమిత్రుడి కొడుకు అతను సకల సద్గుణ సంపన్నుడు ఒకనాటి రాత్రి అతను పండు వెన్నెలలో మేడపైన పడుకుని ఉండగా వెన్నెల కాంతిలో అమిత అందంగా కనిపిస్తున్న చెట్లలోకి వెళ్ళి వనవిహారం చెయ్యాలని బుద్ధి పుట్టింది వెంటనే అతను తన విల్లు తీసుకుని వనంలో ప్రవేశించి నడవసాగాడు అతనలా కొంత దూరం వెళ్లేసరికి ఒక చెట్టు కింద కూర్చుని ఏడుస్తూ ఒక కన్యా కనిపించింది ఈ నీవు ఎందుకిలా దుఃఖిస్తున్నావు అని వినీతమతి అడిగాడు అయ్యా నేను గంధమాలి అనే నాగేంద్రుడి కుమార్తెను నా పేరు విజయవతి కాలజిహువుడనే యక్షుడు నా తండ్రిని యుద్ధంలో ఓడించి తనకు బానిసగా ఉంచుకున్నాడు అది సహించలేక నేను గౌరిని పూజించి ప్రత్యక్షం చేసుకున్నాను ఆ దేవి నాకొక దివ్యమైన కత్తిని ఒక తెల్లని గుర్రాన్ని ప్రసాదించి వీటిని నీకివ్వమని వాటి సహాయంతో నీవు కాలజిహువుణ్ణి జయించి నా తండ్రిని విడిపిస్తావని ఆ కత్తి సహాయంతో నీవు శత్రువును జయించి రాజు అవుతావని అన్నది ఈ సమయంలో నీవు వనం ప్రవేశించడం చూసి నిన్ను ఆకర్షించడానికే నేను గట్టిగా ఏడ్చాను నీవు నాకి సహాయం చేసి పెట్టగలవా అన్నదామె వినీతమతి సరేనన్నాడు విజయవతి ఎటో వెళ్ళి మరుక్షణమే ఒక తెల్లని గుర్రాన్ని అపజయం లేని కత్తిని తీసుకుని వచ్చింది వినీతమతి కత్తి తీసుకుని గుర్రం పైన ఎక్కి విజయవతిని కూడా ఎక్కించుకుని యక్షుడుంటున్న మానస సరోవరానికి బయలుదేరాడు ఆ గుర్రం రెప్పపాటులో వారిని మానస సరోవరానికి చేర్చింది యక్షులు చక్రవాక పక్షుల రూపం ధరించి ఆ సరస్సులో విహరిస్తున్నారు విజయవతి తండ్రి అయిన గంధమాలి వారికి ఊడిగం చేస్తూ ఉన్నాడు వినీతమతి కత్తి దూసి యక్షుల పైన పడ్డాడు అప్పుడు కాలజిహువుడు తన పక్షి రూపం విడిచిపెట్టి భయంకరాకారంతో వినీతమతి పైన కలియబడ్డాడు కాని వినీతమతి ఆ యక్షుడి జుట్టు పట్టుకుని తలనరకబోయేసరికి అతను దీనంగా ఏడుస్తూ ప్రాణభిక్ష వేడాడు గంధమాలికి దాస్యం తప్పింది అతను తన కుమార్తెను వినీతమతికి ఇచ్చి తన ఇంటికి వెళ్లిపోయాడు వినీతమతి ఖడ్గ అశ్వాలతో పాటు కన్యను కూడా సంపాదించుకుని ఇంటికి తిరిగి వచ్చి ఆమెను పెళ్లాడాడు అతని తండ్రి అయిన కమలమిత్రుడు రాజైన ఉదయతుంగుడు కూడా చాలా సంతోషించారు ఉదయతుంగుడికి ఉదయవతి అనే కుమార్తె ఉన్నది ఆమె అన్ని విద్యలలోనూ ఉత్తీర్ణురాలు ఆమెను వాదంలో ఓడించిన క్షత్రియుడికి గాని బ్రాహ్మణుడికి గాని తన కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తానని రాజు ప్రకటించి ఉన్నాడు ఉదయవతిని వాదంలో ఓడించి ఆమెను పెళ్లాడమని వినేతమతిని అతని తండ్రి కొల్పాడు ఆమెతో ఎందరో వాదించి ఓడిపోయారు అయినప్పటికీ ఆడదాన్ని వాదంలో ఓడించటమనేది వినేతమతికి కొంచెం అన్యాయమనిపించింది కాని తండ్రి మాట కాదనలేక సరేనన్నాడు వెంటనే కమలమిత్రుడు రాజుగారి వద్దకు వెళ్ళి మహారాజా నా కొడుకు మన అమ్మాయి గారితో వాదన చేస్తానంటున్నాడు రేపు వాతన ఏర్పాటు చేయండి అన్నాడు రాజు సరేనన్నాడు మర్నాడు విద్వత్సభ ఏర్పాటయ్యింది వినీతమతి రాజకుమార్తె చేసిన ప్రతి సిద్ధాంతాన్ని ఖండించాడు చివరకామె ఏమీ చెప్పలేకపోయింది సదన్యులు వినీతమతిని తగమెచ్చుకున్నారు ఉదయవతి ఓడిపోయి భర్తను సంపాదించుకున్నది ఉదయతుంగుడు వినీతమతికి తన కుమార్తెనిచ్చి వైభవంగా పెళ్లి చేశాడు కొంతకాలం గడిచింది ఉదయతుంగుడు వృద్ధుడై రాజకార్యాలు నిర్వహించలేని స్థితిలో పడ్డాడు ఆయనకు కొడుకులు లేకపోవటం చేత అల్లుడికి పట్టం గట్టి ముక్తి కోసం గంగా తీరానికి వెళ్లిపోయాడు వినేతమతి రాజ్యం ఏలుతూ తన ఇద్దరు భార్యలతోనూ సుఖంగా ఉన్నాడు ఇంతలో ఒకనాడు ఇందుకలుసుడనే రాజకుమారుడు ఉత్తరదేశం నుంచి వినేతమతిని చూడవచ్చాడు వినేతమతి అతనికి యథోచితంగా మర్యాదలు జరిపి అతను వచ్చిన పని ఏమిటని అడిగాడు దేవా నీవు వాడివని ఎవరేది అడిగినా తప్పక ఇస్తావని విన్నాను నేను నా తండ్రి నా తండ్రిదైన రాజ్యాన్ని ఏలుకుంటూ ఉండగా నా తమ్ముడు కనక కలసుడు పెద్ద బలంతో నాపైకి వచ్చి నన్ను నా రాజ్యం నుంచి వెళ్ళగొట్టి నా రాజ్యాన్ని అపహరించి అనుభవిస్తున్నాడు నీ వద్ద ఉండే అశ్వము ఖడ్గము నాకిచ్చినట్టయితే వాటి సహాయంతో నా తమ్ముణ్ణి ఓడించి నా రాజ్యాన్ని నేను తిరిగి పొందగలను అన్నాడు ఇందుకలసుడు వినీతమతి సంకోచించకుండా వెంటనే ఇందుకలసుడికి తన గుర్రాన్ని ఖడ్గాన్ని ఇచ్చేశాడు ఇందుకలుసుడు వాటి సహాయంతో కనక జయించి తన రాజ్యాన్ని తాను తిరిగి గెలుచుకున్నాడు అన్న చేతిలో ఓడిపోయిన కనకకలసుడు ఏడుస్తూ అహిచిత్రపురానికి వచ్చి వినీతమతి భవనానికి ఎదురుగా చితి పేర్చుకుని అందులో పడి కాలిపోవటానికి సిద్ధమయ్యాడు అప్పుడు వినీతమతి కనకకలసుడి వద్దకు వెళ్ళి నాయన ఎందుకు ఆత్మహత్య చేసుకుంటున్నావు నీకు కావలసింది రాజ్యమే కదా నా రాజ్యం తీసుకో నాకేనా సంతానం లేదు నీవే నా కొడుకు అనుకుంటాను అని ఆ కనక కలసుడికి రాజ్యాభిషేకం చేసి తన ఇద్దరు భార్యలను వెంటబెట్టుకుని వనవాసం వెళ్లిపోయాడు బేతాళుడి కథ చెప్పి రాజా నాకు కొన్ని సందేహాలున్నాయి వినీతమతి ప్రవర్తనకు అర్థమేమిటి తాను రాజై ఉండి రాజ్య రక్షణకు ఎంతో సహాయపడే కత్తిని ముక్కు తెలియని ఎందుకు ఇచ్చాడు సాటి రాజును ఆదుకుందామని ఇచ్చాడే అనుకుందాం అలా అయితే ఇందుకలుసుడి చేతిలో ఓడిపోయిన కనక కలుసుడిపైన సానుభూతి చూపి తన రాజ్యమే అతనికి ఇవ్వటంలో అర్థమేమిటి అన్నను జయించి రాజ్యం గెలుచుకున్న కనక కలుసుడు అన్న చేతిలో ఓడిపోయినప్పుడు ఓటమి ఒప్పుకోక వినీతమతికి ఎదురుగా వచ్చి చిటి పేర్చుకుని చావబోవడంలో అతని ఏమిటి ఈ సందేహాలకు సమాధానాలు తెలిసి కూడా చెప్పకపోయావో తలా పగిలిపోతుంది అన్నాడు దానికి విక్రమార్కుడు వినీతమతి ప్రవర్తనకు పూర్తిగా అర్థం ఉన్నది అతనిలో రాజ్యాంక్ష ఏనాడూ లేదు ఏ ఉద్దేశంతో విజయవతి అతనికి ఖడ్గాస్వాదానిచ్చిందో ఆ ఉద్దేశం నెరవేర్చడానికి మాత్రమే వాటిని ఉపయోగించాడు రాజుకు వేరే సంతానం లేదని రాజకుమార్తెను తాను వాదంలో తేలికగా ఓడించగలనని తెలిసి కూడా అతను తండ్రి ప్రేరేపించిన దాకా రాజకుమార్తెతో వాదానికి పూనుకోలేదు ఒకసారి రాజైనాక కూడా అతను తన ఖడ్గాస్వాలతో ఇతర రాజ్యాలను జయించడానికి ఎలాంటి యత్నమూ చేయలేదు వీటన్నిటిని బట్టి వినీతమతికి ఏ కోసానా రాజ్యాకాంక్ష లేదని స్పష్టమవుతున్నది అటువంటి సందర్భంలో ఇందుకలసుడు ఖడ్గ అశ్వాలను అడిగితే ఇచ్చేశాడు అన్నకు ఓడిపోయిన కలసుడు తన ఓటమికి వినీతమతి కారకుడనుకోవటంలో తప్పేమీ లేదు వినీతమతి తనను ఓడించి రాజ్యం కాజేస్తే కనక కలసుడు బాధపడేవాడు కాడు దుర్బలుడైన తన అన్న మరొకరి సహాయంతో తనను గెలవటం కనక కలుసుడు సహించలేకపోయాడు తన కారణంగా ఆత్మహత్య చేసుకుంటున్న కనక కలుసుడి తీర్చడానికి వినీతమతి తన రాజ్యాన్నే అతనికిచ్చేశాడు అన్నాడు రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు